రైట్, ఇక డీటెయిల్స్ లోకి వెళ్తే సోనియా, రాహుల్ గాంధీలపై బీజేపీ కక్షపూరితంగా వ్యవహరిస్తుందన్నారు మంత్రి తుమ్మల. బీజేపీ తీరుకు నిరసనగా దేశవ్యాప్తంగా జై బాపు, జై భీమ్, జై సన్నిధాన్ నినాదంతో ఖమ్మంలో నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు నిరసన ర్యాలీలో పాల్గొన్నారు. అనంతరం రాజ్యాంగాన్ని తుంగలో తొక్కే విధంగా బీజేపీ వ్యవహరిస్తోందని మండిపడ్డారు. తప్పుడు కేసులతో భయభ్రాంతులకు గురిచేస్తున్నారని అన్నారు.
ఈ దేశ స్వాతంత్రం కోసం అసూలు బాసినటువంటి గాంధీ కుటుంబాన్ని, అదేవిధంగా నేడు కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులైనటువంటి సోనియా, రాహుల్ గాంధీ గారిని కూడా కేసుల పేరు మీద భయపెట్టి ఇరికించి ఆనందం పొంది ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని నష్టం చేసి అగ్రనాయకత్వాన్ని బాధ పెడితే కాంగ్రెస్ పార్టీ మటుమాయం అవుద్దనే దురుద్దేశంతో నిన్న చూశారు. ఆ యొక్క నేషనల్ హెరాల్డ్ కేసులో ఏళ్ల పేర్లు కూడా రాయటం జరిగింది. అందుకనే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కాంగ్రెస్ శ్రేణులు రాజ్యాంగ సంరక్షణ కోసం, ఈ దేశ సంరక్షణ కోసం, ఈ దేశం సౌభాగ్యం కోసం మనందరం ఏకమై రాజ్యాంగాన్ని రక్షించుకోవటంతో పాటు గాంధీ కుటుంబాన్ని కూడా రక్షించుకొని పేద ప్రజల యొక్క, బడుగుల యొక్క, బలహీన వర్గాల యొక్క అభ్యున్నతి కోసం పనిచేసినటువంటి కాంగ్రెస్ పార్టీ సంరక్షణే భారతదేశానికి రక్షణ. మొన్న ఎన్నికల్లో అతి తక్కువ మెజారిటీతో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ, మిత్రపక్షాల సహాయంతో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ రేపు భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ ద్వారా ఆ అధికార పీఠానికి ప్రమాదం ఉంది అనేటటువంటి దురుద్దేశంతో నేడు రాహుల్ గాంధీ గారిని, సోనియా గాంధీ గారిని రాజకీయంగా ఇబ్బంది పెట్టాలని వాళ్ళు ఈ రకమైనటువంటి తప్పుడు కేసులతో ముందుకెళ్తున్నారు. దాన్ని ఖండిస్తూ ఈ యొక్క జై బాబు, అదేవిధంగా జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమాన్ని దేశ ప్రజలందరూ కూడా నిర్వహిస్తున్నారు.